నమస్తే, welcome to inews. భారత రాజకీయాల్లో సంచలన మలుపు తిరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం కులగణనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ప్రతిపక్ష కూటమికి ఊహించని షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ నేతృత్వంలోని విపక్షాలు కులగణనను తమ ఎన్నికల ఆయుధంగా మలుచుకోవాలని భావించాయి. కానీ ఈ నిర్ణయంతో కేంద్రం వారి వ్యూహాలకు చెక్ పెట్టింది.
రాజకీయ రంగం హై వోల్టేజ్ డ్రామాకు సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ rahul gandhi నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో వెనుకబడిన వర్గాల ఓట్లను సొంతం చేసుకోవడానికి కులగణనను తమ ప్రధాన ఆయుధంగా ఎంచుకుంది. మేము అధికారంలోకి వస్తే కులగణన తప్పక చేస్తాం అంటూ గట్టిగా ప్రకటించారు. ఈ హామీతో రాజకీయ లబ్ధి పొందాలని వారి ప్లాన్. కానీ ఊహించని ట్విస్టులో కేంద్ర ప్రభుత్వం వారి ఆటను అడ్డుకుంది. కులగణనకు అంగీకారం తెలిపి కాంగ్రెస్ వ్యూహాలను తలక్రిందులు చేసింది. ఈ నిర్ణయంతో కేంద్రం సామాజిక న్యాయానికి కట్టుబడి ఛాంపియన్గా నిలిచింది. అదే సమయంలో ప్రతిపక్షాలకు రాజకీయ మైలేజ్ రాకుండా చేసింది. అయితే కులగణన అంటే దేశంలో నివసిస్తున్న వివిధ కులాల ప్రజల సంఖ్యను లెక్కించడం. ఇది ఒక జనాభా గణన ప్రక్రియ. దీనిలో ప్రతి పౌరుడి కులం నమోదు చేయబడుతుంది. తద్వారా దేశంలో ఏ ఏ కులాలకు చెందిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారని స్పష్టమైన గణాంక సమాచారం అందుబాటులోకి వస్తుంది. భారతదేశంలో కులగణన కొత్తేమీ కాదు. బ్రిటిష్ పాలనా కాలంలోనే ఈ ప్రక్రియ ప్రారంభమైంది. చివరిసారిగా సమగ్రమైన కులగణన 1931 సంవత్సరంలో జరిగింది. ఆ తర్వాత ప్రతి 10 ఏళ్లకు ఒకసారి కులాల ఆధారంగా జనాభా లెక్కలు నిర్వహించాలని నిర్ణయించారు. 1941లో కూడా కులగణన జరిగింది. కానీ ఆ డేటాను ప్రజలకు అందుబాటులో ఉంచలేదు. అప్పట్లో కులాల వారీగా పట్టికలు తయారు చేయడం సాధ్యం కాలేదని అధికారులు పేర్కొన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో మరోసారి జనాభా లెక్కలు సేకరించారు. కానీ ఇందులో ఇతర వెనుకబడిన తరగతుల సమాచారం చేర్చబడలేదు. 1961 నుండి 2001 వరకు జరిగిన జనాభా లెక్కల్లో కులం ఆధారంగా డేటా సేకరించలేదు. 2011లో సామాజిక ఆర్థిక కులగణన జరిగింది. కానీ ఆ డేటాను కూడా ప్రభుత్వం బహిరంగపరచలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక ముఖ్యమైన మలుపుగా చూడవచ్చు. ఇది కేవలం కులగణన గురించి కాదు, ఇది రాజకీయ చదరంగంలో ఒక మాస్టర్ స్ట్రోక్. కేంద్రం ఈ నిర్ణయంతో వెనుకబడిన వర్గాల ఓట్లను తగిన న్యాయం చేయాలని చూస్తోంది. కాంగ్రెస్ కు మాత్రం ఇది ఊహించని ఎదురుదెబ్బ. మేము డిమాండ్ చేసినది కేంద్రం చేసింది అని చెప్పుకోవడానికి కూడా వీళ్లకు అవకాశం లేకుండా పోయింది.
ఇది కేవలం జనాభా లెక్కల కథ కాదు, ఇది ఓట్ల ఆట, వ్యూహాల యుద్ధం. కేంద్రం వేసిన ఈ మాస్టర్ ప్లాన్తో కాంగ్రెస్ రాజకీయంగా దిగ్భ్రాంతికి గురైంది. కేంద్ర ప్రభుత్వం కులగణనపై తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ పరిస్థితి రోలర్ కోస్టర్ కూర్చున్నట్లుగా మారిపోయింది.